నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 2.0 అని పాదయాత్ర చేయబోతున్నారు. అసలు ప్రజలు ఎలా స్పందిస్తారు దీనికనేది తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే గతంలో చేసిన అక్రమాలు కావచ్చు, దాడులు కావచ్చు, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుకుంటూ వస్తుంటే బయటకు వస్తానే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 2.0 అని చెప్పి పాదయాత్ర చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అసలు దీన్ని ప్రజలు ఎలా స్పందిస్తారో కూడా ప్రజలకు అర్థమే కావట్లేదు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్ర చేసి ప్రజల్లోకి వచ్చేసి ముద్దుల యాత్ర, పాదయాత్ర ముద్దుల యాత్రగా మారింది. అదేవిధంగా ఆ పాదయాత్ర ముద్దుల యాత్ర అయింది. ఆ ముద్దుల యాత్ర వీళ్ళు అధికారంలోకి వచ్చాక అప్పట్లో ముద్దులు పెట్టాడు, తర్వాత గుద్దులు గుద్దాడు, సర్వనాశనం చేశాడు రాష్ట్రాన్ని. కాబట్టి ఈ వ్యక్తి మాకు అవసరం లేదు అని చెప్పి పక్కన పడేశారు ప్రజలు. ఏ ముఖం పెట్టుకొని నువ్వు చేసిన ఏం చేసావని రాష్ట్రానికి మేలు ఈ రోజున వెళ్తావు ప్రజల్లోకి అంటే ఏదన్నా మనం ఉపకారం చేసామా అంటే రాష్ట్రానికి అంతా కూడా అపకారమే చేశాడు. అసలు రాజధాని లేకుండా చేశాడు. ఏ విధంగా ప్రజలు వీళ్ళని ఆహ్వానిస్తారు? నిజంగా కోడిగుడ్లతోటి, టమోటాలతోటి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు, తల్లి ఇద్దరు కూడా ఓటేయలేదు. మరి అట్లాంటి వ్యక్తి వాళ్ళకి న్యాయం చేసి అప్పుడు ప్రజల్లోకి వచ్చి మీకు కూడా న్యాయం చేస్తానని చెప్తే ప్రజలు వినేటట్లున్నారు. కానీ తల్లికి న్యాయం లేదు, చెల్లికి న్యాయం లేదు, రాష్ట్రానికి అంతకంటే దారుణంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రులు, మరి ఆయనతో ఉన్న ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఏ విధంగా ఈరోజు చూస్తున్నాం, ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు చూస్తూ ఉంటే మద్యం కుంభకోణం, పేదలకు అందవలసిన పీడిఎస్ రైస్, దాంట్లో కూడా వీళ్ళు మోసం, ఒకటి కాదు రెండు కాదు. అమరావతి రైతుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే వరకు కూడా ఎన్నో మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఏం చేశారు? అన్నీ సెట్టింగ్లే. ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని సెక్రటరియట్కి కూడా రాడు, అన్నీ కూడా సెట్టింగ్లు వేయించుకోవటం, లైవ్ కూడా సెట్టింగే. ఎంత దారుణంగా అంటే ఆయన చేసిన పనులు ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే ఎక్కడా కూడా ప్రజల్లోకి వెళ్ళటం, వాళ్ళని పరామర్శించడం, అక్కడున్న ఇబ్బందులు తెలుసుకోవటం, ఏదన్నా ఇబ్బందికి గురైతే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం ఏదీ లేకుండా ఆయన పరిపాలన జరిగింది. అట్లాంటి వ్యక్తి మళ్ళీ వస్తే ప్రజలు హర్షిస్తారంటే ఖచ్చితంగా ఈరోజు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర చేయాలి కానీ పాదయాత్ర కాదని. ఆయన జైలుకే వెళ్ళాలి, ఆయన జైల్లోనే ఉండాలి. అట్లాంటి వ్యక్తిని రాష్ట్రంలో మళ్ళీ అడుగు పెట్టనివ్వకుండా చేయండి అని ప్రజలందరూ కూడా పదే పదే వేడుకుంటున్నారు. మాకు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి. మరి రాజశేఖర్ రెడ్డి గారి మీద అభిమానంతో ఈయన్ని మేము ఆ రోజున అధికారంలో తెచ్చుకొని, మరి ఏదో రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయి YS Sharmila, విజయలక్ష్మి వీళ్ళందరూ వచ్చి పాదయాత్ర చేసి మరి అన్న వదిలిన బాణం అని బూమరాంగా ఈ రోజున ఎక్కడ తిరుగుతుందో ఎవరికి తెలియట్లా. మరి అవన్నీ చూసుకుంటా ఉంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే అమ్మ బాబోయ్ 1.0ని చూడలేక చచ్చిపోయాము, ఇంకా 2.0 అంటే ఎలా ఉండిద్ది అంటే వీళ్ళ మంత్రులు అప్పట్లో న్యూడ్ వీడియో కాల్స్ చేశారు, అమ్మాయిలపై అఘాయిత్యాలు చూసాము, ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే భయంకరమైన నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న తరుణం ఇవన్నీ కూడా. ఈ రోజున ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉంటే నిజంగా వీళ్ళు ఇంకా మళ్ళీ 2.0 అంటే ఎలాగుండిద్ది అని అంటే నిజంగా ఇంకా మనుషులు ఎవరు బ్రతికే పరిస్థితి లేదు, సర్వనాశనం చేస్తారు. ఆల్రెడీ అయిపోయింది, మళ్ళీ ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. ఏదో ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంది కాబట్టి పార్టీ కూటమిగా ఖచ్చితంగా ఒక న్యాయం అంటూ జరిగిద్దని ఒక నమ్మకంతో ఈ రోజున అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ పార్టీని ఏ విధంగా అయినా నిలబెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని ఒక రాజధానిని ఏర్పరచుకుందాం అనే ఆలోచనలో ఉన్నారు. ఇట్లాంటి టైంలో అతను రావటానికి వీల్లేదని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
అవును, గతంలో రాష్ట్రం అంతా అప్పుల పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 2.1 పాదయాత్ర అని చెప్పడం కూడా ప్రజలకు అసలు నమ్మాలా లేదనేది కూడా వాళ్ళకు ఒక సందేహం ఉంది వాళ్ళ మనసుల్లోని.
ఖచ్చితంగా వాళ్ళు అదే చెప్తున్నారు, బయటకు వచ్చి చెప్పేస్తున్నారు. ఇప్పుడు అందరూ మొన్న చూస్తే అమరావతి రైతుల విషయంలో చూస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీ, మరి ఒకరా ఇద్దరా చూసుకుంటూ పోతే ఈ రోజును చూస్తే sajjala ramakrishna reddy కొడుకు భార్గవరెడ్డి, మరి ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, మరి అలాగే వైఎస్ ఆయన ఉన్నాడు సుబ్బారెడ్డి, అతని కొడుకు విక్రాంత్ రెడ్డి.
మిథున్ రెడ్డి.
అసలు ఒకరా ఇద్దరా అందరూ కూడా వీళ్ళ చుట్టాలు, మరి అదేవిధంగా వీళ్ళ స్నేహ బృందం అందరూ కూడా దొంగలే, అందరూ కలిసి దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా వీళ్ళు పంచుకున్నారు రాష్ట్రాన్ని. మరి మిథున్ రెడ్డి అంటాడు నాకు అసలు లిక్కర్ స్కామ్తో సంబంధమే లేదని, కానీ మీటింగ్కి ఎందుకు వెళ్ళాడు?
అవును.
Vijayasai Reddy చెప్పాడు కదా ఎవరెవరు ఉన్నా మీటింగ్లో అని, ఆయన ఇంట్లోనే మేము మీటింగ్ పెట్టుకున్నాం మా ఇంట్లోనే అని చెప్పి చెప్పాడు కదా. మరి ఎక్సైజ్ మినిస్టర్ ఎవరప్పుడు? మరి ఆ ఎక్సైజ్ మినిస్టర్ లేకుండా మిథున్ రెడ్డి ఎందుకున్నాడు? నువ్వు ఎంపీవి, నీకు సంబంధం లేదు, పోయి ఢిల్లీలో కూర్చో, మరి ఎందుకు Vijayasai Reddy ఇంట్లో కూర్చొని లిక్కర్ మీద నువ్వు ఎందుకు మీటింగ్ పెట్టావు?
అవును.
మరి ఇవన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కటిగా బట్టబయలు అవ్వాలి. నిజంగా వీళ్ళందరూ Vijayasai Reddy అంటా ఉంటాడు ప్రతిసారి, పోలీసులు సగం బట్టలు ఇప్పారు మిగతా బట్టలు నేను ఇప్పుతానని. ఆయన అంటాడు కేసిరెడ్డి బట్టేబాస్ సాయిరెడ్డి ఆయన బతుకు నేను బయట పెడతానని. వీళ్ళ భాష, వీళ్ళ మాటలు ప్రజలను ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు. ఈ రోజు కూడా నిజంగా ఈ విధమైన మనుషులు ఇంకా బయట ఎందుకున్నారు? వీళ్ళని జైళ్ళకు పంపించండి, ప్రజల్లో వీళ్ళు నివసించడానికి పనికిరారు. మరి ప్రజలను ఏ విధంగానైనా సరే వీళ్ళు ఒక్కరోజైనా సరే మేము ప్రజల కోసం ఎంచుకోబడ్డాము, ప్రజలు మమ్మల్ని ఎంచుకున్నారు, ప్రజాప్రతినిధులుగా ఉన్నాము, వాళ్ళకి మేము ఏ విధంగా పరిపాలన చేయాలి. సరే ఈ రోజున చూడండి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు?
అవును.
11 మందిని కూడా అసెంబ్లీకి రానివ్వకుండా, వాళ్ళని వాయిస్ ఇవ్వకుండా అక్కడ మరి ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజల కోసం అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందని. అవన్నీ వదిలేసి ఇళ్లకే పరిమితం అయిపోయిన వీళ్ళందరినీ ఏ విధంగా మళ్ళీ వీళ్ళు ప్రజల్లోకి వచ్చి మాకు ఓటేయండి అని అడుగుతారు? ఖచ్చితంగా ఇది జరగని పని, జరగకూడదు కూడా అని ప్రజలైతే గట్టిగా దీనైతే ఎప్పుడు కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాదయాత్ర కాదు కదా, కనీసం ఇతను జైలు యాత్రకే పరిమితం ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారు.
వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు ఈ రోజున అసెంబ్లీకి వెళ్లకుండా చూస్తున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాళ్ళు తన క్యాంపు కార్యాలయంలో, అంటే తాడేపల్లిలో తన క్యాంపు కార్యాలయంలో ప్రజా ప్రతినిధులతో మాట్లాడుతూ 2.0 బుక్ పెట్టారు వాళ్ళు, బ్లూ బుక్ అని. సో ఆ బుక్లో పేర్లు ఎవరి పేర్లు రాసుకుంటారంటే మీరు ఏం చెప్తారు?
ఏం పేర్లు రాసుకుంటారు? వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన దోపిడీలు, ఎవరి మీద అఘాయిత్యాలు చేశారు, లేకపోతే ఇప్పటి వరకు ఏమేమి దోచుకున్నాము, ఇంకా దోచుకోవాల్సిన ఏమున్నాయి, ఇవే రాసుకుంటారు. ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 2.0 బ్లూ బుక్ అంటే వాళ్ళ పాపాలు రాసుకోవాలి, వాళ్ళు ఏదైతే చేశారో దోపిడీలు అవన్నీ రాసుకోవాలి, వాళ్ళు చేసిన దొంగతనాలు రాసుకోవాలి, లిక్కర్ స్కాములు రాసుకోవాలి, మరి శాండు, ల్యాండు, ఈ పీడిఎస్ రైస్, ఈ మాఫియా అంతా ఎలా నడిపించారో రాసుకోవాలి. వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డికి ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఎన్ని మూటలు అందించారు, ఆ అందిన మూటలన్నీ కూడా పెద్ద పెద్ద కంటైనర్ల డబ్బంతా ఎక్కడికి చేరింది, ఇవన్నీ రాసుకోవాలి. ఇవి రాసుకోవడానికి మాత్రం ఆ బ్లూ బుక్ బాగా పనిచేస్తుంది. వీళ్ళు ఏదైతే ఒక నీలి బుక్కు, నీలి మీడియా ఏదైతే చెప్పుకుంటున్నామో నిజంగా వీళ్ళు చేసేవన్నీ కూడా చీకటి పనులే. ఈ చీకటి పనులు వెలుగులోకి ఒక్కొక్కటిగా వస్తున్న ఈ రోజున వీళ్ళు బ్లూ బుక్ కాదు, ఇంకో బుక్ కాదు, ఏం పెట్టుకున్నా వాళ్ళ పాపాలు రాసుకోవడానికి వాళ్ళ చేసిన తప్పులన్నీ రాసుకునే చిట్టానే కాదు ఉండిద్ది, కానీ దానివల్ల ఉపయోగమే లేదు. ఏం ఉపయోగం ఉంది ప్రజలకి?
అవును.
వీళ్ళు పార్టీ అధికారంలో ఉండి రంగులు వేయటానికి వేల కోట్లు, తీయటానికి వేల కోట్లు. మరి మనం పంట పొలాల్లో ఈ దిష్టి బొమ్మలు పెట్టుకుంటాం, అలాగే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మలు, మరి వాళ్ళ పాస్ పుస్తకాల్లో ఈయన ఫోటోలు, కోడిగుడ్ల మీద బొమ్మలు, ఎక్కడ చూసుకున్నా చివరికి క్రికెట్ కిట్టుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు. ఇవన్నీ ఎలా చూడాలి అంటే ఎవరో కామెంట్ పెట్టారు, అంటే అవి వేరే వాళ్ళు దొంగిలించకుండా ఉండటం కోసం, లేకపోతే అమ్ముకోవటానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం జగన్ బొమ్మ వేస్తారు. ఎందుకు వేయాలి జగన్ బొమ్మ? రాజముద్ర ఉంది కదా, రాజముద్ర వేయొచ్చు కదా, లేకపోతే సేల్ చేయడానికి వీల్లేదని చెప్పి ఒక చిన్న పాయింట్లా రాసుకోవచ్చు కదా. మనం ఇప్పుడు చూస్తూ ఉంటాం ఇది ఫ్రీ మెడిసిను సేల్ చేయకూడదని, మరి ఆ విధంగా ఒకటి చేసుకోవచ్చు కదా, జగన్ బొమ్మ ఎందుకు వేసుకోవాలి అంటే రాజశేఖర్ రెడ్డి కొడుకు గెలిచి ఆయన పేరు లేకుండా ఈయన పేరును మాత్రమే అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉపయోగించుకున్నాడు, తనకిష్టం అంట, నాకు పూలదండలు వేయండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు నాకు శాల్వాలు కప్పండి, నన్ను సన్మానించండి అని.
అవును. అవును.
ఎందుకు సన్మానించాలి, ఎందుకు పూలదండలు వేయాలి? ఈ విధంగా పిచ్చి పనులు చేసినందుక ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి జపం చేయాలి అందరని చెప్పి సాష్టాంగ నమస్కారాలు చేయాలంట అతనికి.
అవును.
మరి అతను ఎదురుగా నిలబడకూడదంట, వెనక్కి తిరగకూడదంట, వెనక్కి వెనక్కి నడుస్తూ మనం పూర్వం రాజుల కాలంలో సినిమాలు చూస్తూ ఉంటాం, రాజుకి నమస్కారం చెప్పేసి వెనక్కి నడుస్తూ ఉంటారు వెన్ను చూపించకుండా, అలా అనమాట.
అవును.
అతను ఒక చైర్ ఉందంటే అతని క్యాబిన్లో ఎవరు చైర్లు ఉండకూడదు, పక్కన ఎవరు కూర్చోకూడదు, కేవలం మీడియా కోసం మాత్రమే కూర్చోవాలి తప్పించి మీడియా లేనప్పుడు అతనితో మాట్లాడటానికి ఎవరు కూడా అక్కడ కూర్చొని పరిస్థితి. అదేవిధంగా చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళకూడదు, మంచిగా రెడీ అవ్వకూడదు, కూలింగ్ గ్లాసెస్ పెట్టకూడదు, హెయిర్ స్టైల్ ఉండకూడదు, హెయిర్ కలర్ వేయకూడదు.
షేవింగ్ చేసుకొని వెళ్ళకూడదు. ఇన్ని రకాల నియమ నిబంధనలతో బిక్కు బిక్కుమంటూ బిక్క చచ్చిపోయిన వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజున బతుకు బస్ స్టాండేను. ఎక్కడా కూడా వీళ్ళు పాదయాత్ర కాదు కదా, దేనికి పనికిరారు, జైలుకే పరిమితం అవుతారు, జైలు యాత్రే వీళ్ళకి కరెక్ట్ అని ఈరోజు ప్రజలు కోరుకుంటున్నారు.
Thank you madam.